యేసయ్య యొక్క మాటల్లో ఎక్కడ కూడా అసహనం కానీ, కోపం కానీ, ఇక మిమ్మల్ని నమ్మను, ఇక మీతో నేను మాట్లాడను అనే అంశం ఎక్కడ కూడా మనకు కనబడదు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. He is the same yesterday, today and forever. మనం మారినట్లు ఆయన మారడండి. మనుషులు మన విషయంలో మారిపోయినట్లు ఆయన మారడు. వ్యక్తుల అభిప్రాయాలు మారిపోయినట్లుగా ఆయన మారే దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో కూడా యేసయ్య నీతో నాతో అదే మాట్లాడుతున్నాడు. సమాధానము, మీకు సమాధానము కలుగునుగాక. ఆయన సన్నిధి చేత మనల్ని బలపరచాలని ఆయన ఆశిస్తున్నాడు. ఆయన సన్నిధిలో ఆయనతో సమయం గడిపిన తర్వాత వచ్చిన స్థితిలో మాత్రం మనం వెళ్ళడానికి వీలు మారాలండి. ఏం మారాలి? లోపల మారాలి, హృదయం మారాలి. మనకున్న ధైర్యము, మనకున్న నిరీక్షణ, మనకున్న నమ్మికలో మార్పు రావాలి. ఆ తర్వాత మనందరికీ తెలుసు, తోమా అనే దైవజనుడు, అవిశ్వాసి అనే స్థితిలో ఉన్న తోమ విశ్వాసిగా అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుతో, when he had that personal encounter with Jesus, యేసుక్రీస్తు ప్రభుతో ఆ వ్యక్తిగతమైన ఆ సంభాషణ అయిన తర్వాత మొత్తం మారిపోయాడు. ఎలా మారిపోయాడంటే మన భారతదేశానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభు కొరకు హతసాక్షి అయ్యే అంత సమర్పణ తోమా జీవితంలో.